Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు full day vlog అయితే షూట్ చేస్తున్నా. మ్యాక్సిమం ట్రై చేస్తా, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా చూస్తున్నారుగా, నేనైతే స్నానం చేసేసి వచ్చాను. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే 6 అయింది. ఇంకా పిల్లలకి వంట అనేది ప్రిపేర్ చేయాలి. ఇంకా మా ఆయన అయితే మార్నింగే స్నానం చేసి వాటర్ పట్టేశాడు, మంచినీళ్ళు. ఇంకా అత్తయ్య ఇవన్నీ అయితే క్లీన్ చేసింది. బాబు లెగిసాడు, పాప అయితే ఇంకా లెగలే. చూపిస్తాను చూడండి.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా నైట్ చంద్రగ్రహణం కదా, ఇంకా మార్నింగ్ లెగిసామండి 5కి. ఇంకా మా ఆయన అయితే స్నానం చేసి వాటర్ అయితే పట్టేసాడు, మంచినీళ్ళు ఇట్లా. ఇంకా అత్తయ్య ఇక్కడైతే వంటగది కడుగుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే ఇటు పక్క గదులు అయితే తుడుస్తున్నా, బెడ్రూమ్స్ అయితే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా పనులన్నీ ఇవన్నీ ఫస్ట్ ఇవన్నీ ఇల్లు క్లీనింగ్లు అయిపోతే నెక్స్ట్ మేము స్నానాలు చేసి మళ్ళీ పిల్లలకైతే ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఇవాళ స్కూల్ కూడా ఉంది పిల్లలకి. అందులో మళ్ళీ మా బాబుగాడికి అయితే ఇవాళ హెల్దీ వీక్ స్టార్ట్ అయింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నా హడావుడి ఎలా ఉంటుంది ఇంకా మీరు చూసేయండి వ్లాగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చూస్తున్నారుగా, నేనైతే స్నానం చేసేసి వచ్చాను. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే 6 అయింది. ఇంకా పిల్లలకి వంట అనేది ప్రిపేర్ చేయాలి. ఇంకా మా ఆయన అయితే మార్నింగే స్నానం చేసి వాటర్ పట్టేశాడు, మంచినీళ్ళు. ఇంకా అత్తయ్య ఇవన్నీ అయితే క్లీన్ చేసింది. బాబు లెగిసాడు, పాప అయితే ఇంకా లెగలే. చూపిస్తాను చూడండి. అత్తయ్య అయితే వంటగది కడిగి గ్యాస్ స్టవ్ అన్నీ అయితే కడిగింది గది. నేను వచ్చేసి ఆ రెండు గదులు అయితే తుడిశాను. ఇంకా మా బాబు లేసాడు చూడండి, వాడి పనులు వాడు చేస్తున్నాడు. ఇంకా వీళ్ళిద్దరికి స్నానాలు చేయించాలి. ఇంకా పిల్లలకైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అనేది ప్రిపేర్ చేయాలి. ఇవాళ వచ్చేసి బాబుకి మళ్ళీ స్కూల్లో ఏదన్నా ట్రై చేయాలి.
మేమైతే
ఇంకా దేవుడి అయితే ఇప్పుడు ముట్టుకోలే. ఇంకా బాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చినాక అయితే అన్నీ క్లీన్ చేస్తాను. ఇప్పుడు టైం సరిపోదు నాకు. ఇంకా చూసారా, ఇక్కడ చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశాను పిల్లలకి ఇప్పుడు చపాతీ పెట్టడానికి. ఇవాళ మా వాడికి హెల్దీ వీక్ స్టార్ట్ అన్నా కదా, ఇవాళ ఫస్ట్ డే చపాతీ ఇంకా ప్రిపేర్ చేయాలి. ఇక్కడ టీ అయితే పెట్టేశాను, అక్కడ రైస్ అయితే అవుతుంది పాప కోసం. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. చూసారా, పిల్లలకి అయితే హాట్ వాటర్ అయితే పెట్టాను, వాటర్ మార్నింగ్. ఇంకా ఇవాళ క్యాబేజీ కర్రీ అయితే వండేసాను. ఇవి చేసా, ఇప్పుడు ఇవైతే కాలుస్తా. ఇంకా క్యాబేజీ కూర అయితే చేశాను పిల్లలకి లంచ్ బాక్స్లోకి, అలాగే ఇప్పుడు చపాతీలోకి తినడానికి. కానీ ఇంకా చపాతీలు అయితే కాలుస్తున్నా. ఇవాళ వాడికి హెల్దీ వీక్ వల్ల ఈ చపాతీ ప్రోగ్రామ్ పెట్టుకున్నా, లేకపోతే మార్నింగ్ టైంలో అస్సలు కుదరదు. ఇది పెద్ద ప్రాసెస్ కాబట్టి చేయను. ఇవాళ కంపల్సరీ చపాతీ ఆర్ పూరి అని పెట్టారు, ఇంకా అందుకే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇదండి టీ పెట్టుకున్నా, టీ కూడా తాగడానికి టైం లేదు, ఇప్పుడు తాగేయాలి. ఇంత హడావుడి ఉండకపోవు. ఇంకా నైట్ చంద్రగ్రహణం కదండి, ఇంకా అందుకే ఎర్లీ మార్నింగ్ లెగిసాము. 4:30, 4:45 కల్లా లెగిసాము. ఇంకా మా ఆయన అయితే తనకు కూడా డ్యూటీ ఉందని తను లెగిసాడు. ఇంకా తను స్నానం చేసి వాటర్ అన్ని పట్టేశాడు. ఇంకా మేమైతే అత్తయ్య ఇల్లు కడగడం, నేనైతే ఇల్లు కడగడం చేసాము.
ఇంకా చేసి మేము స్నానాలు చేసి, ఇంకా నేనైతే స్నానం చేసి వంట అయితే ప్రిపేర్ చేసా. ఇంక ఈలోపు పిల్లలు లెగిస్తే ఇంకా వాళ్ళకు కూడా స్నానాలు చేయించేసాను. ఇంకా అక్కడ ఉన్నారు, టిఫిన్ తినేస్తున్నారు. నేను చపాతీ కాలుస్తుంటే అక్కడైతే తినేస్తున్నారు. ఆల్మోస్ట్ వాళ్ళ స్కూలు 8:30 కల్లా స్కూల్లో ఉండాలి బాబు గారు. ఇంకా అందుకే టైం ఫాస్ట్ ఫాస్ట్గా అసలు అవుద్దా కాదా ఈ చపాతీ చేయటం అనేది అయితే అస్సలు లేట్ అయిపోద్ది అనుకున్నా, బట్ టైంకి అయితే అయింది అంత మార్నింగ్ లెగటం వల్ల. ఇంకా పిల్లలు అక్కడైతే తింటున్నారు, అత్తయ్య అయితే తినిపిస్తుంది బాబుకి, పాప తినేస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ చపాతీలు కాలుస్తున్నా చూడండి. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాడు ఎర్లీ మార్నింగ్. ఇంకా ఇప్పుడు ఇవి చేసిన తర్వాత అయితే పిల్లల్ని అయితే రెడీ చేస్తాను. టైం అయితే సరిపోయింది నాకు, టైం సరిపోదేమో అనుకున్నా. టిఫిన్ తినేస్తున్నారు. ఏం టిఫిన్ మంది? ఇంకా వాడి కోసం అని వాడికి అది ఉందని చేసాగా, ఇంకా అలాగే మేము టిఫిన్ కింద అదే చేసేసుకున్నాం. ఇంకా చూడండి ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఫోల్డింగ్ చేయాలి. చూస్తున్నారు కదండి, టైం ఆల్మోస్ట్ 7:30 అయింది. ఇంకా ప్రాపర్గా అన్నీ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా వీళ్ళని రెడీ చేసి ఇంకా నేను రెడీ అయ్యి వీళ్ళని స్కూల్కి తీసుకెళ్ళటమే. ఇంకా వాడి కోసం స్కూల్కి వెళ్ళాలి, అందుకే దీన్ని కూడా వాడితో పాటు తీసుకెళ్తున్నా, లేకపోతే ఇది బస్ ఎక్కి వెళ్ళేది. ఇంకా తనకి ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా ఏంటో ఏంటో టర్మ్ ఎగ్జామ్స్ ఉన్నాయి వాడికి, స్టార్ట్ అవుతాయి అనుకుంటా. ఇలా ఉంది. ఇవాళ నైట్ చంద్రగ్రహణం వల్ల మార్నింగ్ లేచి ఇల్లు తుడుచుకొని తలస్నానాలు అన్నీ పెద్ద ప్రాసెస్ అయింది. టైంకి అన్నీ అవుతాయా కాదా అని ఫుల్ టెన్షన్ పడ్డా, బట్ అన్నీ కంప్లీట్ చేశాను సక్సెస్ఫుల్గా, డన్ అనిపించింది. చూస్తున్నారుగా మా వాళ్ళ బాక్స్ అయితే రెడీ అయింది. పాపది లంచ్ బాక్స్, రైస్, క్యాబేజీ కూర, అలాగే పాపకు స్నాక్స్ వచ్చేసి క్యారెట్ బటం అనేది, మా బాబుకి వచ్చేసి చపాతి. ఇది మా వాళ్ళ లంచ్ బాక్స్. ఇంకా చూడండి పాప అయితే బుద్ధిమంతుడు అలాగా సాక్స్లు అయితే వేసుకుంటుంది, గుడ్ గర్ల్. ఇంకా వీడు చూడండి ఎలా చూస్తున్నాడో, వీడికి అన్నీ నేనే చేయాలి కదా. నీకు రాదు కదా, తినడం వచ్చా? తినడం కూడా రాదా? నువ్వు చూడు మీకు.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు, ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించా. ఇంకా బాబుకు 2 అవర్సే కదా, ఇంకా నేను అక్కడే ఉండి మళ్ళీ బాబుని అయితే రిటర్న్ తీసుకొస్తున్నా. ఇంకా బస్సులో అయితే అలా సరదాగా చిన్న బీట్ వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా బాబుని మళ్ళీ ఇంటికి అయితే తీసుకొస్తున్నా వాడి స్కూల్ అయిపోయాక.
ఇదండి, ఇంకా 2 అవర్స్ మేము అలాగే ఉండాల్సి వస్తుంది.
చూస్తున్నారు కదండి, ఇంకా ఇంటికి వచ్చాక అయితే పూజ చేసేసాను. ఇవాళ ఫ్లవర్స్ అయితే ఎక్కువ లేవు. నేను వచ్చేసరికి అత్తయ్య కొన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చింది. ఇంకా ఆ ఫ్లవర్స్ తోటి అయితే ఇలా పూజ అయితే కానిచ్చేసాను. ఇంకా పూజ అయిపోయినాక ఇంకా రైస్ అయితే వండేసాను. ఇంకా మాకు హాట్ వాటర్ అయితే పెట్టాను. ఇంకా చామదుంపల ఫ్రైకి అయితే ఇవి ఏపి మిక్సీ పట్టాను. ఇంకా ముక్కలు అయితే వేపుతున్నాను. ఇది రెసిపీ వచ్చేసి ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, అక్కడికి వెళ్ళి చూడండి కావాలనుకుంటే. Full recipe, simple and tasty చామదుంపల ఫ్రై అండి. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఫుల్ బిజీ బిజీగా వర్క్స్ అయితే అవుతున్నాయి. ఇంకా నైట్ చంద్రగ్రహణం వల్ల మార్నింగ్ ఇల్లు కడగటాలు ఇవన్నీ అయ్యి ఫుల్ బిజీ. ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ క్యాబేజీ కర్రీ చేశాను. ఇంకా చపాతీలోకి పాప బాక్స్లోకి అయ్యేసరికి కర్రీ అయిపోయింది. ఇప్పుడైతే చామదుంపలు ఫ్రై చేస్తున్నా. ఈ ఫుల్ రెసిపీ అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే అక్కడైతే చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం కర్రీ కలుపుకున్నా చాలా అన్నంలోకి అయితే కలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయొచ్చు ఎవరైనా ఈజీగా సింపుల్గా. ఇలా అయితే అవుతుంది. టైం ఆల్మోస్ట్ 1:30 అయింది. ఇంకా బాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చాక మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా వాడికి స్నానం చేయించి, నేను స్నానం చేసి దేవుడి అన్నీ శుభ్రం చేసి పూజ చేసేసరికి లేట్ అయిపోయింది. మళ్ళీ ఇవాళ చేయకపోతే మళ్ళీ కుదరదని ఇంకా దేవుడి అయితే అన్నీ శుభ్రం చేశాను. ఇంకా ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నా. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇవి వేగిపోయాయి ముక్కలు కూడా. చూస్తున్నారు కదా, ముక్కలు అయితే వేగాయి. ఇంకా ఈ పౌడరు ఆ ముక్కలు కలపడమే. మళ్ళీ ఈ నూనె అంతా తీసేసి కొంచెం ఆయిల్లో ఇవన్నీ కలపటమే, బాగుంటుంది టేస్టీగా. ఇంట్లో కూడా దీపారాధన అయితే చేశాను, దేవుడి పటాలన్నీ తుడిసి. మా బాబు స్నానం చేసి చూడండి ఎలా ఉన్నాడో. ఏంటి దొంగ ఏంటి?
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ఆఫ్టర్నూన్ 3, 3:30 అప్పుడైతే వర్షము అలా పడిపోయింది. ఇంకా తర్వాత 5 అలా అయితే 5 o'clock అప్పుడు రెయిన్బో అయితే వచ్చింది. చూడండి, చాలా బాగా అనిపించింది. చాలా డేస్ తర్వాత అయితే రెయిన్బో వస్తే నేను అలా క్యాప్చర్ చేశాను నా ఫోన్లో. Thank you for watching. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.